Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to Vlogmas series. Last వీడియోలో నేను మీకు ఈ ఉసిరికాయ ఇది రెసిపీ చూపించాను కదా. సో అదొక ఫైవ్ డేస్ అయిన తర్వాత నేను ఓపెన్ చేశాను. సో బాగా అది ఏమంటారు, ఉసిరికాయలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా దిగిందనమాట. సో బాగా లిక్విడ్ అనేది బాగా ఫామ్ అయిపోయింది. సో మనకి హనీ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంటుంది కదా, అది కూడా పలచబడుతుంది అనమాట. సో ఆ వాటర్ కూడా ఆ వాటర్తోని ఆ పీస్ కూడా తీసుకుని కన్జ్యూమ్ చేస్తే బాగుంటుంది. సో ఓవరాల్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. మంచిగా హనీ ఫ్లేవర్ అంతా ఆ ముక్కకి ఆ పీస్కి బాగా పట్టింది కాబట్టి సో మనము తినగలుగుతాం అనమాట. పిల్లలు కూడా మంచిగానే తింటారు. సో దీన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇయర్ మొత్తంలో యూస్ చేయొచ్చు కదా. సో మేము కన్జ్యూమ్ చేస్తున్నాం డైలీ.
ఏంటిది అమ్మా?
క్యాండీస్.
క్యాండీసా?
నిస్సి నవలేసేది తినేసే తినమ్మా. నవలేసావా జెస్సీ? బాగుందా? ఓ ఇది కూడా పెట్టేసుకో. తినేసే, నువ్వు కూడా తినేసే. నవలేసే నాన్న, వెరీ గుడ్.
సో అది ఫస్ట్ డే రోజు తింటున్నప్పుడు గ్లిమ్స్ అనమాట. సో వాళ్ళ రియాక్షన్స్ ఆ రోజు అలా ఉన్నాయి. సో వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను కూడా అంటే మార్నింగ్ లేవగానే పరగడుపున తీసుకున్నాం అనమాట. సో మాకైతే చాలా బాగా అనిపించింది. అంటే మరి పుల్లగా లేదు, కొంచెం తీయ తీయగా క్యాండీస్ లాగా తినేయచ్చు. పిల్లలు five five to six years five years నుంచి పిల్లలు అయితే ఎంచక్కా తినేస్తారు. ఇంకొంచెం చిన్నపిల్లలు అయితే కొంచెం మారం చేస్తారనుకోండి, బట్ ఎనీవే బాగానే ఉంటుంది. తర్వాత మేము ఆ రోజు christmas shopping కి వెళ్ళాము. సో christmas shopping కి అన్ని షాపింగ్ మాల్స్ అన్నీ కూడా christmas డెకోర్తో చాలా వెలిగిపోయినాయి అన్నమాట. సో అందరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అక్కడ నుంచొని ఫొటోస్ తీసుకోవడం చాలా బాగా అనిపించింది. అండ్ మేము కూడా షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసాము. సో బట్టలు ఏమి ఇప్పుడు చూపించట్లేదు, మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్కి వేసుకున్నప్పుడు ఆ లుక్ చూపిద్దాము మేము వేసుకున్న కొత్త బట్టలని చూపించలేదన్నమాట. సో ఇది అరౌండ్ ఈవినింగ్ టైం అనమాట. సో బాల్కనీలో మొక్కలు బాగానే మెల్లిగా గ్రోత్ అవుతున్నాయి. వంకాయ మొక్క ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది.
కొంచెం చలికాలం కాబట్టి కొంచెం మనము ప్లాంట్స్కి ఎక్కువ కేర్ తీసుకుంటే అవి నెక్స్ట్ మంత్కి కూడా కొంచెం స్టేబుల్గా ఉంటాయి అన్నమాట. సో మనకి లెఫ్ట్ ఓవర్ టీ పొడులు ఉంటాయి కదా, సో దాన్ని ఫిల్టర్ చేసి ఇలాగ ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకొని మన ప్లాంట్స్కి గుప్పడు గుప్పుడు అలా వేసామనుకోండి బలం వస్తుంది. మీ దగ్గర మనీ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, వాటికి ఈ టీ పౌడరు మనం ఇస్తే ఆ మొక్కకి బలం అన్నమాట. సో అది ఊరికే పడేయకుండా మనము టీ ఆల్రెడీ తాగేసిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసేసుకుని మంచిగా వాటర్ అంతా బాగా తీసేసిన తర్వాత మంచిగా ఆరబెట్టేసేయండి. దాన్ని మీ ఇండోర్ ప్లాంట్స్ ఏ ప్లాంట్కైనా ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తే ఇంకా బలం అండి. సో ఇచ్చారనుకోండి చాలా బాగా సస్టైన్ అవుతాయి అన్నమాట. గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఆ రోజు చిన్న చిన్న డస్టింగ్ అనేది చేసుకుంటున్నాను. కిటికీ దగ్గర అవన్నీ దుమ్మంతా దులిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు నేను christmas ట్రీ పెడదామని. సో అందుకని చిన్న చిన్న డస్టింగ్స్ అన్నీ మళ్ళీ క్లియర్ చేసేసుకుంటున్నాను. లోపల పాటలు పెట్టుకొని సో అవి మనసులో పాడుకుంటూ అవంతా క్లియర్ చేసేసుకుంటున్నాను అనమాట. సో నాకు రీసెంట్ టైమ్స్లో నార్మల్గా నేను పాటలు పెట్టుకుని ఆటో ప్లేలో పెట్టేసుకుని నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. సో అందులో ఈ సాంగ్ వచ్చిందనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కోరస్ చూసారా, అది చాలా చాలా బాగుందనమాట. సో ఆ పాట నేను నేర్చుకుంటున్నాను చిన్న చిన్నగా. అండ్ ఇంకొక పాట కూడా నాకు రికమెండ్ సజెషన్స్లో వచ్చిందనమాట. సో నేను ఆ పాట కూడా నేర్చుకున్నాను. ఇది ఓల్డ్ సాంగ్, నాకు చాలా చాలా మ్యూజిక్ ట్రాక్ అవన్నీ చాలా బాగా నచ్చింది. కమింగ్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ తర్వాత ఇంకా చిన్న చిన్నవి నా దగ్గర ఉన్న చిన్న చిన్న డెకోర్స్ అవన్నీ కూడా వాటర్లో కొంచెం డిప్ చేసేసి కడిగేసుకుంటున్నాను. తుడవాల్సినవి కొన్ని తుడిచేసుకుంటున్నాను అనమాట.
సో ఇప్పుడు మనము వాటర్తో మనము మామూలుగా కడిగేసుకుని పెట్టేసుకుంటాము. ట్వంటీ థర్డ్ అలాగా ట్వంటీ సెకండ్కి ట్వంటీ ఫోర్త్కి అలాగా మామూలుగా డస్టింగ్ అయితే పై పైన క్లాత్ పెట్టుకొని తుడిచేసుకుంటాను అనమాట. సో ఎలాగో మనకి దుమ్ము అనేది ఆ త్రీ డేస్లో ఎలాగైనా పట్టేస్తుంది. సో ఇప్పుడైతే వాటర్లో క్లీన్ చేసేసుకున్నాక ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ మామూలుగా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాను. సో నేను ఈ ఇయర్లో నేను నేర్చుకుంది నేను మీతో షేర్ చేసుకుంటాను. హోప్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. నేనేం నేర్చుకున్నానంటే, ఒకవేళ నేను నా హృదయానికి, నా బ్రెయిన్కి నేను ప్రేయర్, బైబిల్ రీడింగ్ కానివ్వండి, బైబిల్ చదవడము, ప్రేయర్ చేసుకోవడం, స్తుతించడం, ఇవి నేను నింపుకోకపోతే, నా హృదయానికి నింపుకోకపోతే ఈ వరీస్, యాంగ్జైటీ, టెంప్టేషన్స్, ఫియర్, తర్వాత బాధ ఏవో ఒకటి అవన్నీ వచ్చి కూర్చుంటాయి అన్నమాట. సో మనం ఎప్పుడైతే పొద్దున్నే లేవగానే ప్రేయర్తో స్టార్ట్ చేస్తామో, బైబిల్ రీడింగ్తో స్టార్ట్ చేస్తాము, వర్షిప్తో స్టార్ట్ చేస్తాము, సో మనకి ఇవన్నీ దూరం అయిపోతాయి. సో అప్పుడు మనము వాక్యాల్ని నూట పంతొమ్మిదో కీర్తన చదువుకొని మనల్ని మనం బలపరుచుకోవాలి. సో హోప్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ నేను రోజు అనుదిన వాక్యధ్యానం చూస్తూ ఉంటాను, డాక్టర్ జయపాల్ గారిది. సో ఆయన ఏం చెప్పారంటే, మీరు ఒకవేళ దుఃఖంలో ఉంటే, మీ మనసు ఆ రోజు బాగోకపోతే ముప్పై నాలుగు కీర్తన చదవండి అన్నారు. సో నేను ఇమీడియట్గా ఆ రోజు అది చదివాను. ముప్పై నాలుగో కీర్తన మొత్తం చదవండి, అన్ని బలమైన వాక్యాలే. సో అందులో ఒక వచనం చదువుతాను. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. మీరు ఒకవేళ లో ఫీలింగ్లో ఉన్నారనుకోండి, మీకు ఆ రోజు బాగాలేదు, మనసు ఏమీ బాగాలేదు, ముప్పై నాలుగో కీర్తన చదవండి, తప్పకుండా దేవుని ఆదరణ మీకు కలుగుతుంది.
Mommy, this is also flower. Look, this flower.
అది పెట్టేసి.
This is all a flower. This one. Mommy, చూడు. నాకు కనిపించలేదు మమ్మీ.
సో ఇంకా కమింగ్ టు the vlog, ఆ రోజు నేను అన్ని క్లీన్ చేసేసి christmas ట్రీ పెట్టేశాను, డెకరేట్ చేసేసాము అండ్ christmas లైట్స్ కూడా పెట్టేశాను. సో ఇప్పుడు పెట్టాను కానీ కొన్ని కొన్ని చేంజెస్, మళ్ళీ christmas ట్రీ తీసి ఇంకో దగ్గర పెట్టాను, మళ్ళీ లైట్స్ అన్ని చేంజ్ చేస్తాను. కమింగ్ వీడియోస్లో నేను మీకు అది చూపిస్తాను. సో మీరు కూడా మీ ఇంటిని అలంకరించుకున్నారని అనుకుంటున్నాను. మన హృదయాల్ని కూడా మనము మన బైబిల్స్ కానివ్వండి, వర్షిప్తోని మనము మన హృదయాల్ని నింపుకుందాము. అండ్ అలాగే దేవుని గ్లోరీ, you know ఆయన మహిమలో మనం ఎప్పుడు కూడా మన విశ్వాసాన్ని లూజ్ చేసుకోకుండా మనం ఆయనకి మొరపెట్టినప్పుడు మన శ్రమలన్నింటిలో నుంచి ఆయన విడిపిస్తాడు. మీరు తప్పకుండా ముప్పై నాలుగు కీర్తన తప్పకుండా చదవండి. So may this season be a celebration of his greatness and blessings. Amen. Hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా మాటలు కూడా మిమ్మల్ని బలపరిచాయి అనుకుంటున్నాను. తప్పకుండా ముప్పై నాలుగో కీర్తన తప్పకుండా చదవండి. See you all in next video. Bye bye. Praise God. Amen.